నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి ఈరోజు మనకు. దాదాపుగా ఈరోజు నేడు క్యాబినెట్ సమావేశం కాబట్టి ఆ క్యాబినెట్ చర్చించాల్సినటువంటి విషయాలు అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా మన యాప్ను వీలైతే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా అన్ని ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పీడిఎఫ్, టెట్ మరియు డిఎస్కి సంబంధించిన అన్నీ కూడా ఫ్రీగా మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే గ్రూప్ 1పై తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దు టీజీపీఎస్సీ. గ్రూప్ 1 ఫలితాల వెల్లడిలో పారదర్శక విధానాన్ని అవలంబిస్తున్నామని టీజీపీఎస్సీ బుధవారం ప్రకటనలో తెలిపింది. ఈ ప్రక్రియను వేగవంతం చేశామని, త్వరలోనే అభ్యర్థుల లాగిన్లో ప్రొవిజనల్ పేపర్ల వారీగా మార్కులు పొందుపరుస్తామని ప్రకటించింది. నియామకాలను నిష్పక్షపాతంగా పారదర్శకంగా చేపట్టేందుకు కమిషన్ కట్టుబడి ఉందని, గ్రూప్ 1 పరీక్షల నియామకాలకు సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి తప్పుడు నిరాధార ప్రచారాలను నమ్మవద్దని అభ్యర్థులకు సూచించింది. పరీక్ష రాసిన ఏ అభ్యర్థికి అన్యాయం జరగదని భరోసా ఇస్తున్నామని వివరించింది. తప్పుదోవ పట్టించే సమాచారాన్ని వ్యాప్తి చేసే వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, క్రిమినల్ పరువు నష్టం దావా వేయాలని నిర్ణయించామని కమిషన్ పేర్కొన్నది. కాబట్టి తప్పకుండా అయితే అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గ్రూప్ 1 రిజల్ట్ అయితే ఇంకా రావడానికి అవకాశం అయితే త్వరలోనే ఉంది అనేటువంటి విషయం ఇంకో పేపర్లో కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎలక్షన్ కూడా అయిపోతుంది కాబట్టి మార్చి 8 తర్వాత తప్పకుండా మనకు రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. త్వరలోనే గ్రూప్ 1 ఫలితాలు, వదంతులు నమ్మకండి, అభ్యర్థులకు టీజీపీఎస్సీ సూచన. కాబట్టి ఈ రకమైనటువంటి అన్ని పేపర్లు రావడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ చూడండి, నేడు క్యాబినెట్ రెండు కీలక అంశాలపై చర్చ, బీసీ కులగణన, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, బడ్జెట్ సమావేశాల తేదీ ఖరారు. కాబట్టి ఈరోజు క్యాబినెట్ సమావేశంలో మెయిన్గా సీఎం గారు చర్చించేటువంటి విషయాలు ఒకటి చూసుకుంటే, ఒకటి బీసీ కులగణనకు సంబంధించినటువంటి రీసర్వే రిపోర్ట్ అనేటువంటిది, అదే రకంగా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది. ఈ ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత తప్పకుండా వాళ్ళు కేంద్రానికి పంపించడం అనేటువంటిది. ఇవన్నీ విషయాలు కూడా చకచకా జరిగిపోతే మనకు నోటిఫికేషన్లు అనేటువంటిది ఎలాంటి ఇబ్బంది లేకుండా అవుతాయి. కాబట్టి తప్పకుండా త్వరగా జరగాలని మనమందరం అయితే కోరుకుందాము. ఎస్సీ వర్గీకరణ పైన ఒక క్లారిటీ అయితే వస్తుంది ఈరోజు అనుకునే విషయంకి. బీసీ రాజకీయంగా అదేవిధంగా విద్యాపరంగా 42% రిజర్వేషన్లు కూడా పరిశీలించడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ సిఫార్సులో మూడింటిని ఇప్పటికే ఆమోదించింది మంత్రిమండలి అనేటువంటిది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కమిషన్ పేరు అయితే గుర్తుపెట్టుకోవాలి మనకు, ఎందుకంటే ఇది ఎగ్జామ్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అదే రకంగా డిఎస్సికి అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది తప్పకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తప్పకుండా ప్రభుత్వం దీనికి చేయాలి, పూర్తి చేయాలి. ఈ పూర్తి చేసిన తర్వాతనే మనకు నోటిఫికేషన్లు వస్తాయి కాబట్టి త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశం అయితే అందరికీ ఉంది. తప్పకుండా ఆ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా 10th విద్యార్థులకు 24 పేజీల జవాబు పత్రము ఈ నెల 21 నుంచి వార్షిక పరీక్షలు. కాబట్టి ఇంతకుముందేమో దాదాపు మనకు జంట పేపర్ లాగా ఇస్తుండే కామన్గా, ఇప్పుడు మాత్రం 24 పేజీలతోటి ఒక మనకు బుక్లెట్ ఉంటుంది కదా, జవాబు పత్రాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో పాటుగా OMR షీట్ను తప్పులు లేకుండా పూర్తి సమాచారాన్ని సరిగా భర్తీ చేయాలని కోరింది. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం మనందరికీ తెలుసు, పట్టభద్రుల ఎమ్మెల్సీ దక్కించుకున్న బీజేపీ అంజిరెడ్డి ఘన విజయము, రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపులో తేలిన ఫలితము, భాజపా అభ్యర్థికి 5,494 ఓట్లు మెజారిటీ, విజేతను అభినందించిన కేంద్ర మంత్రి బండి సంజయ్. అయితే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అందే నోటిఫికేషన్లు అన్నీ ఇచ్చి ఉంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్కు ఫేవర్గా ఉండేదేమో. ఎందుకంటే పట్టభద్రుల యొక్క ఎమ్మెల్సీ స్థానం అనేటువంటిది చాలా కీలకం. ఎందుకంటే పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానం అనేటువంటిది చాలామంది ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా జాబ్ క్యాలెండర్ని తప్పకుండా జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అన్ని జాబులను కూడా తప్పకుండా పకడ్బందీగా ఒక ప్రణాళిక వేసుకుని నోటిఫికేషన్ వేస్తే చాలా బాగుంటుంది. అది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, లేకుంటే ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్ లేదా గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించింది ఉందో అవి కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీలో 3000 ఉద్యోగాలు అని చెప్పారు అవన్నీ కావచ్చు, పోలీస్ జాబ్ కావచ్చు, ఏవైనా సరే తప్పకుండా ఒక స్పష్టమైన వైఖరి అయితే ప్రభుత్వానికి ఉండాలి. సరే, ఎలక్షన్లు కూడా అయిపోయిన తర్వాత తప్పకుండా జాబ్ నోటిఫికేషన్ అనేటువంటిది తప్పకుండా యాజ్ it ఈస్గా మీకు అవి ఇస్తామండి, దాంట్లో don't worry అనేటువంటి హామీ ఇచ్చినా బాగుండేది అనేటువంటిది అందరూ చెప్తున్నటువంటిది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎప్పటికప్పుడు మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. వీలైతే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో టెస్ట్ సిరీస్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్లో తప్పకుండా మీరు టెట్కు సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది అద్భుతమైనటువంటి విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి ఆన్సర్ ఎందుకు వచ్చిందో కూడా అవన్నీ కూడా సొల్యూషన్లో ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అవన్నీ ఎగ్జామ్స్ కూడా వన్ బై వన్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక వారం రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతుంటాయి కామన్గా మనకు. తర్వాత నేను ఒకటేసారి అప్లోడ్ చేసి తప్పకుండా ఒక మంచి అంటే ఎగ్జామ్ రాశానన్న ఫీల్ కలిగేటట్టుగా మీకు ఉంటుంది. దానిపైన ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇస్తాను. ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది ఉన్నాయి. ఫ్రీ క్లాసెస్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనకు ఫ్రీ క్లాసెస్లో భాగంగా ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది క్లాస్ చెప్తాను నేను. ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించినటువంటి క్లాస్ ఒక 2 రోజుల తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది అప్లోడ్ చేస్తాను. దేంట్లో? మన యాప్లో. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ ఎగ్జామ్ రాసేయచ్చు. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. సో ఎనీ how మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.